అంబానీ ఇంట పెళ్లికి దేశ విదేశాల నుంచి అతిథులు వచ్చారు. ఇండియాలో ఉన్న టాప్ సెలబ్రిటీల నుంచి హాలీవుడ్ యాక్టర్స్ కూడా ఈ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. అలాగే అమెరికన్ పాప్ సింగర్స్ కూడా హాజరయ్యారు. అమెరికా నటి కిమ్ కార్డాషియన్ కూడా ఈ వేడుక కోసం ఇండియాకు వచ్చింది. తాజాగా ఆమె ఫోటోస్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉండే కిమ్ కార్డాషియన్ తన ఫోటోస్, వీడియోలను తెగ షేర్ చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఆమె పోస్ట్ చేసిన ఫోటోస్ పెద్ద దుమారాన్నే రేపాయి. రీసెంట్ గా వినాయకుడి విగ్రహంపై చేయి వేసి ఫోటోషూట్ చేసింది కిమ్ కార్డాషియన్. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారటంతో ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పించారు. హిందువుల మనోభావాలను కిమ్ కార్డాషియన్ దెబ్బతీశారని ఆరోపించారు. తర్వాత ఆ ఫోటోను ఆమె డిలీట్ చేసింది. ఇక ఇంతకు ముందు కూడా చాలా మంది విదేశీ సెలబ్రిటీలు ఇలాంటి తప్పు చేశారు. హిందువులు పూజించే దేవుళ్ల ఫోటోలు, విగ్రహాలు కొంతమంది బయట వ్యక్తులకు కేవలం అలంకార వస్తువులుగా కనిపిస్తాయి. దాంతో వాటితో ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇప్పుడు కిమ్ కార్డాషియన్ కూడా అదే తప్పు చేసింది. దీంతో తీవ్ర విమర్శల పాలైంది. నెటిజన్స్ నుంచి దారుణ కామెంట్స్ ఇప్పటికీ తన చర్చ కారణంగా ఎదుర్కొంటూనే ఉంది.